Hi, I'm Satish, welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. డైరెక్టర్ ఫ్రెండ్లీగా మంచి నామ్ కమాయించిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పుడు మాత్రం తన అప్కమింగ్ ఎన్టీఆర్ నీల్ సినిమాకు ఓ కండిషన్ పెట్టారట. ఈ సినిమాను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకే పార్ట్లో ఫినిష్ చేయాలని ఈ మూవీ డైరెక్టర్ ప్రశాంత్ నీల్కు గట్టిగా చెప్పారట. ఇప్పటికే devara మూవీని రెండు పార్ట్లుగా తెరకెక్కించాల్సి రావడం, మళ్ళీ ఎన్టీఆర్ నీల్ సినిమా కూడా రెండు పార్ట్స్గా అంటే బాగోదని ఆయన ఫీల్ అవుతున్నారట. ఇదే విషయాన్ని నీల్కు చెప్పి ఓకే చేయించుకున్నారట తారక్. పుష్ప టూ అప్డేట్స్ తక్కువే కావచ్చు, కానీ బయటికి వచ్చే ప్రతిదీ సాలిడ్గా సోషల్ మీడియాను కుమ్మేస్తోంది. ఈ సినిమాపై అంచనాలను పెంచేస్తోంది. ఇక తాజాగా ఈ మూవీ టీం బయటికి వదిలిన నయా అప్డేట్ పోస్టర్ కూడా ఇదే చేస్తోంది. పుష్ప టూ మూవీ డిసెంబర్ ఆరున రిలీజ్ అవుతుందనే విషయాన్ని కన్ఫర్మ్ చేయడంతో పాటు ఫైర్ లోడ్ అయిందనే హింట్ బాక్స్ ఆఫీస్కి ఇచ్చింది. దీంతో ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఈగర్గా ఎదురు చూడడం మరింతగా ఎక్కువ అవుతోంది. పాన్ ఇండియా సినిమాలతో దేశవ్యాప్తంగా ప్రజలను ఫ్యాన్స్గా మలుచుకున్న రెబల్ స్టార్ ప్రభాస్ తొందరలో రాజాసాబ్గా మన ముందుకు వస్తున్నారు. ఇప్పటి వరకు కనిపించిన మాస్ జానర్లో కాకుండా ఈసారి కాస్త హర్రర్ కామెడీ జానర్లో మనల్ని పలకరించబోతున్నారు. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీ డైరెక్టర్ మారుతి బర్త్డే సందర్భంగా ప్రభాస్ ఫ్యాన్స్ కోసం ఓ సర్ప్రైజ్ వీడియో గ్లిమ్స్ రిలీజ్ అయింది. ఇక ఈ వీడియో చివరిలో ప్రభాస్ కనిపించడం ఇప్పుడు డార్లింగ్ ఫ్యాన్స్ను అర్పిస్తోంది. అందులోనూ రాజాసాబ్ మ్యాన్లీ లుక్స్ ఆయన లేడీ ఫ్యాన్స్ను కవ్విస్తోంది, నెట్టింట వైరల్ అవుతోంది. కొండా సురేఖపై తాను వేసిన పరువు నష్టం దావా పిటిషన్ విచారణ సందర్భంగా నాంపల్లి కోర్టుకు వచ్చారు కింగ్ నాగార్జున. ఆయన వెంటే అక్కినేని నాగచైతన్య, అమల కూడా ఉన్నారు. ఇక ఈ పిటిషన్ విచారణ సందర్భంగా నాగ్తో పాటు నాగ్ కుటుంబ సభ్యుల వాంగ్మూలాన్ని, సాక్షుల వాంగ్మూలాన్ని రికార్డ్ చేసుకున్న కోర్టు ఈ పిటిషన్ విచారణను వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది. ఈ నెల పదిన తదుపరి విచారణ ఉంటుందన్నట్టు తెలిపింది. ఇక సురేఖ వ్యాఖ్యలను చాలా సీరియస్గా తీసుకున్న నాగార్జున ఆమెకు వ్యతిరేకంగా నాంపల్లి కోర్టులో వేసిన డిఫమేషన్ పిటిషన్పై ఎక్కడా తగ్గడం లేదు. సురేఖ వ్యాఖ్యల వల్ల తమ కుటుంబం పరువు పోయిందని గట్టిగా చెబుతున్న ఈయన తాజాగా కోర్టు విచారణలోనూ తన గళాన్ని గట్టిగానే వినిపించారు. ఇక ఇంతకు ముందు కూడా ఓ నేషనల్ మీడియాతో మాట్లాడుతూ కింగ్ ఇదే చెప్పారు. సురేఖ సమంతకు సారీ చెప్పిందే కానీ తన కుటుంబానికి సారీ చెప్పలేదని అన్నారు. ఒకవేళ చెప్పినా తాను సురేఖపై వెనకడుగు వేసేది లేదని కుండబద్దలు కొట్టినట్టు అన్నారు. ఇక ఇప్పుడు చెప్పినట్టే చేస్తున్నారు నాగ్. డ్రగ్స్ భూతం ఫిలిం ఇండస్ట్రీని వదలడం లేదు. ఇక తాజాగా ఈ ఉచ్చులోనే చిక్కుకుంది హీరోయిన్ ప్రయాగా మార్టిన్. పిశాచి, సూర్య నవరస సిరీస్తో తెలుగులోనూ ఫ్యాన్స్ను సంపాదించుకున్న ఈ బ్యూటీ రీసెంట్గా గ్యాంగ్స్టర్ ఓం ప్రకాష్ డీజే పార్టీకి వెళ్ళింది. అయితే ఆ పార్టీలో విచ్చలవిడిగా డ్రగ్స్ వాడారన్న సమాచారంతో అలర్ట్ అయిన పోలీసులు ఈ పార్టీ వీడియో ఫుటేజ్ స్వాధీనం చేసుకొని విచారణ జరుపుతున్నారు. అందులో heroine Prayaga Martin, Manjummel boy hero Srinath క్లియర్గా కనిపించడం ఇప్పుడు మలయాళ ఇండస్ట్రీలో మరో హాట్ టాపిక్గా మారింది.
రామ్ చరణ్ ఫ్యాన్స్కు ఎప్పుడూ గుడ్ న్యూస్ చెప్పే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఇప్పుడు బ్యాడ్ న్యూస్ చెప్పాడు. Ram Charan most awaited movie Game Changer teaser దసరాకు వచ్చే అవకాశమే లేదంటూ హింట్ ఇచ్చారు. విఎఫ్ఎక్స్ డబ్బింగ్ వర్క్ జరుగుతోందని, ఈ మూవీ టీజర్ను ఫైనల్ చేసేందుకు టీం కృషి చేస్తోంది అంటూ తమన్ చెప్పారు. దీంతో చరణ్ ఫ్యాన్స్ మళ్ళీ డీలా పడిపోయారు. సోషల్ మీడియాలో తమ అసహనాన్ని వెళ్ళగక్కుతున్నారు. Devara part one super duper హిట్తో Devara part two పై ఇప్పటికీ ఎన్నో అంచనాలున్నాయి. అయితే ఈ అంచనాలనే మరింతగా పెంచేలా ఇప్పుడు బిగ్ హింట్ ఇచ్చారు కొరటాల. Devara పార్ట్ వన్తో పోలిస్తే Devara పార్ట్ టూ మరింత భారీగా ఉండబోతుందంటూ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు ఈయన. Devara పార్ట్ టూలోని క్యారెక్టర్లు ప్రేక్షకులను మరింతగా ఉత్కంఠకు గురి చేస్తాయని చెప్పారు. షూటింగ్ ఏమో కానీ జరైతే మెడతెగిపోయేది బాలీవుడ్ స్టార్ హీరో ఇమ్రాన్ హష్మీకి. అప్పట్లో హీరోగా సినిమాలు చేసి పాపులర్ అయిన ఈ స్టార్ హీరో ఇప్పుడు విలన్గా మారి tollywood లో జీ టూ ఓజీ సినిమాలు చేస్తున్నారు. అయితే తాజాగా అడివిశేష్ గూఢచారి టూ సినిమాలోని ఓ యాక్షన్ ఎపిసోడ్లో తీరిక లేకుండా పాల్గొంటున్నారు. ఇక ఈ క్రమంలోనే ఓ యాక్షన్ సీన్లో ప్రమాదవశాత్తు కింద పడ్డారట ఇమ్రాన్. దీంతో ఆయన మెడకు గాయమైంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు బయటికి రావడంతో ఇప్పుడు ఈయన ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జరైతే మెడ తెగిపోయేదంటూ కామెంట్ చేస్తున్నారు.